తొండి మాటలు మాట్లాడుతుండనే నేను మొన్న స్పష్టంగా మీ మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. మళ్ళీ ఆయన అదే ధోరణిలో నిన్న కూడా చూసినాం. ఉద్యోగస్తులకు తెలంగాణ కోసం కొట్లాడిన ఉద్యోగస్తులను ఏదో అడుక్కునేటట్టు చేసినామని ఇంకేదో ఇంకేదో రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీ యొక్క మిత్రుడు బీజేపీకి జీవితకాల మిత్రుడైనటువంటి బీఆర్ఎస్ పార్టీ గత ముఖ్యమంత్రి కేసీఆర్ నువ్వు కొట్టినట్టు చేస్తేనే అరిచినట్టు చేస్తా అని ఇద్దరు ఏ విధంగా అయితే అండర్స్టాండింగ్గా పనిచేసిండ్రో ఆ కేసీఆర్ వల్లనే కదా ఇవాళ 7 లక్షల కోట్ల అప్పు మిగిల్చిపోతే ఇవాళ కడుపులో పెట్టుకొని ఉద్యోగస్తులను అదేవిధంగా పెన్షన్దారులను అందరినీ కూడా మొదటి తారీఖునే జీతాలు ఇచ్చుకుంటూ సాధ్యమైనంత అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం కృషి చేస్తే నీ చిరకాల మిత్రుడు, నీ చిరకాల మిత్ర బంధం ఉన్నటువంటి పార్టీ చేసినటువంటి ఏదైతే గత 10 సంవత్సరాలు చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితిని అధిగమించుకుంటూ ఎలా ముందుకెళ్తా ఉంటే మళ్ళీ ఎలా నువ్వే మాట్లాడతాను. అదేవిధంగా కులగణన మీద మాట్లాడడానికి సిగ్గుండాలి. నిష్పక్షంగా ఎక్కడ కూడా ఎవరి ప్రమేయం లేకుండా ఎవరికి ఎంతో అంత రిజర్వేషన్ కల్పించాలనేటువంటి చిత్తశుద్ధితోటి ఇలా ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే దాన్ని కూడా తప్పుపట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఒక బీసీగా నీకు న్యాయం జరగాలి అనేటువంటి ఆలోచనతోటి చేస్తూ ఉంటే ఒక బీసీగా నువ్వు దాన్ని సమర్థించాల్సింది పోయి కోడిగుడ్డు మీద ఈకలు లెక్క పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో హిందూ రక్తం లేదు, ఏది వాడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా అందరినీ కలుపుకొని పోయి ఈ దేశం కోసం స్వాతంత్రం తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకొని పోయి అందరికీ న్యాయం చేస్తూ ఇలా ఈ దేశాన్ని ఇంత దూరం తీసుకొచ్చినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ. ఏది పడితే అది మాట్లాడి రోజు వార్తల్లోకి ఎక్కాలని చూసేటువంటి నీ నైజాన్ని ఇప్పటికైనా మార్చుకోమని చెప్తా ఉన్నావు. ఇవన్నీ వాస్తవాలు మేము మాట్లాడుతూ ఉంటే ఇక నేను మొలక కూడా మొలవకుండా చేసేటువంటి మర్రి చెట్టు దాని కింద ఇలా ఒక ఊసర వెలువై కూర్చున్నది.
ఆ ఊసరవెల్లి కథ ఏంది? బండి సంజయ్ కుమార్కు సంబంధించి ప్రజా సంగ్రామ యాత్ర కావచ్చు, లేకపోతే స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి ఆయన ప్రమేయం కావచ్చు, అభివృద్ధి విషయంలో, కరీంనగర్ అభివృద్ధి విషయంలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏందనేది కావచ్చు, వీటన్నిటి మీద మేము చాలా తక్కువ మాట్లాడినాం. వీటన్నిటి మీద చాలా ఎక్కువ మాట్లాడి ఆయనను మేము అనరాని, మేము ఎన్నడూ కూడా అనలేని మాటలు అన్న వ్యక్తి ఎవలయా అంటే మొన్నటిదాకా మేయర్గా ఉన్నటువంటి సునీల్ రావు. ఇలా ఆ సునీల్ రావే మాట్లాడిందే మేము చెప్పినాం, మేము కొత్తగా ఏం చెప్పలేం, మొన్న చెప్పినా ఇప్పుడు చెప్పినా. బండి సంజయ్ కుమార్ యొక్క నైజాన్ని ఆయన స్పష్టంగా మీ మీడియా మిత్రుల ముందు ప్రజలకు ఎన్నోసార్లు మాట్లాడిండు. అంటే అవన్నీ తుప్పాలా? ఇప్పుడు నువ్వు కండువ చేంజ్ మార్చుకోగానే, ఊసరవేలు రంగు మారంగానే గోడ మీద నిలబడి చూసింది తొంగి చూసింది అంతా తుప్పాలవుతుందా? కాబట్టి మేమేమంటున్నామంటే మీకు బండి సంజయ్ కుమార్ను ఏ విధంగా సునీల్ రావు అనేటైనా విమర్శించినది ఒక్కసారి మీకు చూపిస్తా. దయచేసి మీరు మళ్ళొక్కసారి, అంటే మిమ్మల్ని కూడా ఏ రకంగా మోసం చేస్తుండు, ఇవాళ మళ్ళా కూర్చుని పెట్టి ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. మరి మీడియా సమావేశంలో మరి గతంలో మాట్లాడిందంతా అట్టుగానే పోతుందా? దయచేసి మీరు అడగాలని చెప్పి కోరుతా ఉన్నా.
కరీంనగర్లో బండి సంజయ్ యాత్ర ముగింపు సభ అట్టర్ ఫ్లాప్ అయిందని మేయర్ సునీల్ రావు ఎద్దేవా చేశారు. సభకు వచ్చిన జనం కంటే నగరంలో కట్టిన ఫ్లెక్సీలే ఎక్కువయ్యాయన్నారు. 4 ఏళ్లలో బండి కరీంనగర్ కు ఒక్క పైసా నిధులు తేలేదని మేయర్ సునీల్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో నానాటికి దిగజారుతున్న బీజేపీ పరిస్థితికి నిన్నటి సభనే నిదర్శనమని చెప్పారు. ఇక గతంలో బండి సంజయ్ మంచిగా పనిచేసినట్లు, అందుకే ఇతరులు తినే ఆహారంపై వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు.
కరీంనగర్లో బీజేపీ పార్టీ నిర్వహించినటువంటి బహిరంగ సభ, ప్రజా సంగ్రామ యాత్ర ముగింపు సభతో నిర్వహించిన బహిరంగ సభ. కరీంనగర్ నగరంలో ఎన్ని బ్యానర్లు అయితే కట్టినారో, ఎన్ని హోర్డింగ్స్ అయితే పెట్టినారో అంతకంటే తక్కువగా జనం వచ్చి ఘోరంగా విఫలమైనటువంటి సభ ప్రజా సంగ్రామ యాత్ర ముగింపు సభ. నిన్న మీరు వేసిన సభలో 11,000 కుర్చీలకు మించి ఒక్క కుర్చీ కూడా వేయలేదు. వేసిన కుర్చీలు 11,000.
నిండిన కుర్చీలు 6,000. మరి ఏ విధంగా మరి ప్రజా సంగ్రామ యాత్ర సభ మరి విజయవంతమైందని మీరు కంకులు ఊదుకున్నారో మరి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. 11,000 కుర్చీలు వేసింది కరీంనగర్ వాళ్ళే. మరి ఆ 11,000 కుర్చీలు నిండేది కూడా వాస్తవం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను
ఆయన హోటల్లో పనిచేసిండు మేము అన్నాడు. అన్నాను అయినే అంటాడు హోటల్లో పనిచేసిండని, అయినే అంటాడు బీజేపీ మొత్తం దిగజారిపోయిందని, అయినే అన్నాడు 6,000 11,000 కుర్చీలు ఎత్తే 6,000 కుర్చీలు కూడా నిండలేదని, బీజేపీ రోజు రోజుకు దిగజారిపోతుందని ఇన్ని మాటలు మాట్లాడి ఇలా మళ్ళీ మా మీద సుడా చైర్మన్ బండి సంజయ్ని విమర్శించే స్థాయి కాదు, నేను బండి సంజయ్ మీద ఇలా వకాలత్ తీసుకున్నా. సిగ్గుండాలి కదా, సిగ్గుండాలి కదా కొద్దిగానన్నా. నువ్వు మాట్లాడింది మీడియా ముందు మాట్లాడినావు, నువ్వు మాట్లాడింది ప్రజలకు తెలిసే విధంగా మాట్లాడినావు, నువ్వు నాలుగోడల ముందు మాట్లాడలే కదా. ఊసర వెళ్ళి సిగ్గుపడతా ఉంది ఇతని ప్రవర్తన చూసి. 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయినాక వారం రోజులకే బయట కూర్చొని అటు ఇటు ఫోన్ మాట్లాడితే ఇదేమో చేసేటట్టున్నాడు అనుకున్నా, ఆయనతో పోయిండు పోయి కానీ ఒక అర్ధ గంటలో. ఆనాడు అధికారంకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి పోయి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించి పోయిండు. పోయి 10 ఏళ్ళు మళ్ళీ అక్కడ ఎలుగబెట్టిండు. మళ్ళీ ఏం చేసిండు, ఇక మేయర్ పదవి రేపు అయిపోతుందనక మళ్ళీ కొత్త దుకాణం పెట్టిండు. తిట్టిన తిట్టు తిట్టని బండి సంజయ్ ఇవాళ పోయి మళ్ళీ అలా జాయిన్ అయ్యిండు. నేను మర్రి చెట్టు ఎందుకన్నా అంటే ఆయన 20-30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు బండి సంజయ్ కుమార్, 2 సార్లు ఎంపీ అయ్యిండు. అరే ఒక్కడన్నా బీజేపీ ఒరిజినల్ నాయకుడు మాట్లాడేటోడు లేడు ఆయన తరపున. ఈ ఊసరవెల్లే దొరికింది, నిన్ను తిట్టిన ఊసరవెల్లే మళ్ళీ మమ్మల్ని తిట్టాలా? నిన్ను తిట్టిందే మేము మాట్లాడినాం, మేము కొత్తగా మాట్లాడలే. బండి సంజయ్ కుమార్ మీద ఏ రకంగా అయితే సునీల్ రావు మాట్లాడిండో దాన్నే మాట్లాడినాం. ఆయనే చెప్పిండు బీజేపీ దిగజారిపోయిందని, ఆయనే చెప్పిండు ఆయన చెఫ్గా పనిచేసిండు ఎక్కడో అని. మేము అది కూడా అనలే, ఆయన అన్నాడు. ఇంకా రకరకాలుగా అన్నాడు, మీరే విన్నారు. ఇంకా వినిపిస్తాం మీకు. స్మార్ట్ సిటీకి సంబంధించి అసలు ఆయనకు సంబంధమే లేదని మాట్లాడిండు. ఇవాళ అభివృద్ధి మొత్తం బండి సంజయ్ ద్వారా జరుగుతుంది అంటే ప్రజలు నువ్వు ఏమనుకుంటున్నావు? బఫోన్లు అనుకుంటున్నావా? నువ్వు ఏది పడితే అది మాట్లాడాలి, ఏది పడితే అది వినాలన్నా ప్రజలంతా? మీడియా నువ్వు ఏం చెప్తే అది వినాలన్నా? నువ్వు ఏం చెప్తే అది రాసుకోవాలన్నా? నువ్వు ఇట్లా ఎన్ని రంగులు మారుస్తావు? ఒక నిబద్ధత గల నాయకుడిని ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి నేను పోయినా నేనే పోలేదు, వాళ్ళు రమ్మన్నారని మాట్లాడుతారు. కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అటువంటి నిబద్ధత గల నాయకుడు ఇవాళ రక్తం ప్రవహిస్తుంది కాంగ్రెస్ పార్టీలో. అటువంటి పవిత్రమైనటువంటి గంగా యమున ప్రవహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో నీ మురికి నీరు చేసుకుంటావా మేము? మాకే అవసరం. నేను ఇప్పటికీ బండి సంజయ్ కుమార్ తెలియదు, ఇప్పటికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి తిరుగుతా ఉన్నాడు ఆయన. కానీ నీ మురికి మీద చేసుకుని మేము అపవిత్రం ఎందుకు చేసుకుంటాం? కాబట్టి నువ్వేదో ఇవాళ ఏది పడితే అది మాట్లాడితే నరేందర్ రెడ్డి మీద వ్యక్తిగతమైన టార్గెట్ చేస్తావు ఏందే? నువ్వు మొన్నటిదాకా నీ చుట్టాల పార్టీలో పనిచేసినటువంటి నీ బీఆర్ఎస్ పార్టీ, నీ చుట్టరికం పార్టీలో హరీష్ రావు ఎమ్మెల్యే కాకుండా మంత్రి పదవి చేసిండు. మరి ఎందుకు విమర్శించరు నువ్వు? నువ్వు ఇవాళ జాయిన్ అయినటువంటి పార్టీలో ప్రధాని నరేంద్ర మోడీ ఎమ్మెల్యే కాకముందే గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే వీళ్ళంతా నాయకులు కాదు, మేము నాయకులం కాదా? ఒప్పుకో మరి, వాళ్ళు కూడా నాయకులు కాదని. నిబద్ధత అనేది ముఖ్యం, గుర్తుపెట్టుకో. రంగులు మార్చడం కాదు. అంటే నిజంగా చెప్తున్నా, మొన్న ఏదైతే బీజేపీ పార్టీని జాయిన్ అయినప్పుడు కరీంనగర్లో ఉన్నటువంటి చిన్న పిల్లల నుంచి ముసలి వరకు చీ అని చీరించుకున్నారు. చీ నీ అమ్మ, రాజకీయాలకు ఇంత ఘోరంగా ఉంటుందా? రాజకీయాల వ్యభిచార, రాజకీయ వ్యభిచారం చేస్తున్నటువంటి సునీల్ రావు నా మీద మాట్లాడతాడా? ఇలా కాంగ్రెస్ జెండా 35 ఏళ్ళ కింద ఈ భుజం మీద వేసిందంటే ఎన్ని కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు భరించుకుంటూ అయినా కూడా కాంగ్రెస్ జెండా దించలే భుజం మీదకి. నీ లెక్క ఎట్లా పడితే అట్లా అధికారం మోంగనే పార్టీ మారవలే, నీ స్వార్థ రాజకీయాలు చేయలే. ఏళ్ళు పెట్టి చూసే ముందు నీ ఇంకా 3-4 ఏళ్ళు నీ దిక్కు చూపిస్తున్నాయి, గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడిన దాని మీద నేను మాట్లాడినా, నేనేం మాట్లాడలే. బండి సంజయ్ కుమార్ గారి యొక్క గురించి నువ్వు మాట్లాడిందంతా కూడా నేను మాట్లాడలే. ఒక సంవత్సరంలో పునీతుడు అయిపోయిండా? ఒక సంవత్సరంలో స్మార్ట్ సిటీ ప్రదాత అయిపోయిండా? సిగ్గుండాలి కదా మాట్లాడడానికి. ఏది పడుతుంది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఖబర్దార్ చెప్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అసలు వాస్తవంగా మా వాళ్ళు అన్నారు, అసలు ఆయన స్థాయికి మీరు మీ స్థాయిలో ఆయన మాట్లాడద్దు. ఆ ఊసరవేలు గురించి మీరేంది మాట్లాడేది, మేము మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. కానీ నీకు నీ కథ ఏందో చెప్పాలనే ఇలా నేను ప్రెస్ మీట్ పెట్టి మా వాళ్ళే బట్టలు ఇప్పుతామని మాట్లాడారు. కానీ నేను ఇలా నా మీద మాట్లాడినా కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే బండి సంజయ్ కుమార్కు ఈయన తప్ప ఇంకోడు లేడు పాపం బీజేపీలో, ఒక్క చిన్న మొలక కూడా లేదు. ఇప్పుడు ఆయన కూర్చున్న వాళ్ళు పక్క కన్నా కూడా బీజేపీ కార్యకర్త ఉన్నాడా అంటే ఒక్కడు లేడు. ఇది మర్రి చెట్టు కథ. ఆ మర్రి చెట్టు అట్లా అయిపోయింది. సిగ్గుండాలి కొంచెమన్నా, కనీసం కొత్తగా వచ్చిన పార్టీ పక్కకు పాత వాళ్ళని నలుగురు పెట్టుకొని మాట్లాడాలి.
ఇక వీళ్ళు నా మీద మాట్లాడితే ఇవాళ అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి మా ముఖ్యమంత్రి మీద ఇవాళ కుట్రలు కుతంత్రాలకు సంబంధించి ఏదైతే చేస్తూ ఉన్నారో ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ చేసినట్టు చేస్తే ఇక్కడ నడవదని చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఒక్కటిగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజా పాలన అందిస్తూ ఎన్ని ఇబ్బందులైనా ఇవాళ కులగణన ద్వారా అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ అన్ని రకాలుగా ముందుకెళ్తున్న ప్రభుత్వం మీద నీ గత వారం రోజులుగా నువ్వు చేస్తున్నటువంటి ఏదైతే విమర్శలు ఉన్నాయో వాటన్నిటి కూడా స్పష్టంగా ఇవాళ ఈ దేశంలో జరిగినటువంటి కుట్రలు కుతంత్రాలు ఏ విధంగా జరిపినో ఇక్కడ కూడా జరపడానికి మీరు తెరలేపినరు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నువ్వు మాట్లాడి బండి సంజయ్ కుమార్ మాట్లాడే ప్రతి మాట మీద వారి యొక్క కుట్రలు కుతంత్రాలు కనిపిస్తూ ఉన్నాయి.